Me tu tô...

ಎಂಚಿನ ಅವಸ್ಥೆದ ಇತ್ರೆ ಈರ್ ಬಾರಿ ಮಲ್ಲ ಜನ ಒನೊ ಈರೆಂದೆ ಇರೆ ಗೊತ್ತಾ ಎಂಕ್ ಗೊತ್ತಿ ಜಂದನಿ ನಡ ಕೆನ್ ನತ್ ಮಾತೆರ ಗು ಕೆನ್ ಹಾ ಈರ್ ಸತ್ಯನ್ನಿ ಸತ್ಯನ್ನಿ ಊರವ್ಯ ಓ ಊರು ಈರಿತ್ತ್ರೆವೇ ಉರ್ದು ಮಿತ್ತೋರು ಮಿತ್ತೂರು ಮಿತ್ತೋರ್ದ ಸತ್ಯನಾಥೆನ್ ಪಂಡ ಬಾರಿ ಪುಗಾರ್ತೆತಿ ಅಂದ ಜನಕುಲು ಬಾ ಜನಕುಲ ಬಾಯಿಡಿ ಈರೆ ಹಾ ಜನಕುಲ್ನ ಬಾಯಿಡು ಯಾನ ಅವರೆಂಜ ಬಚಿರಬುಲ ಯಾನ್ ಈರ್ನ ಪುಗಾರ್ತ என்ன ஜாகுடி ஆன பாத்து மல்ல ஜானா மித்தோரு என்னாத்திராய் ஏறல உள்ள கிராயதக்கள் பண்ண என்னத்து தூக்க பரப்புனாக்குள்ள ஏறல தூக்கம் நெட்டி ஏர்ல ஜி பண்ட ஜியோடு தூக்கம் அத்து பானோடு ಬೋಡ ಐನಾ ಉಂಡು ಅಣ್ಣ ತೆರಿ ನಕಲು ಪಣ ಪಾತ್ರೆ ಗೊತ್ತು ನನಗೆ ನಕಲು ನಕಲು ಪಣ್ಣ ಪಾತ್ರೆ ಫಂಡಿ ಬಣ್ಣ ತೆರಿನಕ ಮಾತ ತೆರಿ ನಕಲು ಹೊತ್ತು ಬದುಕರಿ ಅನ್ಯಾಯ ಮಾಡಿದವ ಅನ್ನ ತಿಂದಾನು ಸತ್ಯ ಹೇಳಿದವ ಸತ್ಯ ಹೋದಾನು ಆದ್ದರಿಂದ ಸತ್ಯನ ಯಾವುದನ್ನು ಹೇಳಾನು ಹಾಯಿ అన్యాయ మల్ప అంద ఇంత కాల డేర నుని ఆవయాల్పుణ నమక్ తోజును అండ్ ఫిజిన్ కలవ అన్యాయ దిప్పుజా అపగందండా అన్యాయ ఆపుణే ఏర్ ఏడ్డే మల్పాడు అవు బొక్కరించి తుండాల అన్యాయ ఆపుడు సత్య సత్య యా సత్య సత్యిప్పు అన్న మాతరగల సత్యూరిగి అక్త అంత అన్యాయ మాదవ అన్న తిందోదాను

ఈ ఉండు యాను రడ్ బోర్డు అంతే నరమన్యగ మూజి బోర్డు రడ్డి రడ్డు ఔ పా బదుకున విద్య ఈత గొప్ప అయ్యే ప్రపంచోడు బదుకలి అందాలి ఎంచే

ಮಕೀರ್ನಂಜಿ ಬೇತೆನಿ ಬೇತೆನಿ ಮಾತರಲೆ ಕತ್ತಾತಿ ಅತ್ತಾ ಅಂದ ಸಂತೋಷ ಪನ್ಪಣ ಮರತ ಕೊಡಿ ತುಳ್ಳಾ ಆನಂದ ಗೆಲ್ಲ మగర్ద ఫోండు ఓడే మరల మోడు ఏర్ మండే ఖైదీ బు అదాల బేలజ్జి మార ఇల్ కులు బుడిజ్జకులు గడ నెర్పడ్ గడ్డ తికి ఆ గాడద జవాస్తి యోచన ఖర్చు ఖర్చు మల్తన ఆ గాడిని గాడ తూణానికి తోజ్జా ఎన్న మనుష్యన నరమే మనస్సెంచాంత పొసత్వ ఉడబు ఎంక పొసత్వీ ఉండే ఇచ్చా ఎంకా ఉపయోగం ఆయన భారీ భారీ ఖుషి అమ్మ విషయాడు అంతేకా అమ్మే

ේ රද්න මකියි ෑේ මකේචර. අම පයිනම් මේ ලිගේේ.

ఎన్న ఆ వన్ మర ఎన్నో ఎన్నొంజ్ ఆ మనసు ఎంచిన ఆశ పుట్టే ఎంచిన పోడు అంది పర్పంచే యాను దింజకరా పర్పు లేక రూపాయ క్రయర్ బర్పణ క్రమ ఇరువరు అర్ధ పర్ధదర్పణ రిన్న లక్ష నాలు లక్ష అయిక ఐదు లక్ష ఖర్చు ಅವತ್ತು ನಡ್ ಲಕ್ಷ ಗೊಬ್ಬರ ತಿಕ್ಕೊಂಡೆ ಇಂದೆತ್ತದೇ ಬಡ್ತಿ ಎಂಕರ್ಲಿ ಒಂದ್ ಅಂಗಿ ಅಂಗಿ ಒಂದ ಪುಲ್ಯ ಕೆಲ್ಗ ಅಲ್ಪ ಮಲ್ಲ ಪೇಂಟ್ ಅಲ್ಪ ಬೊಬ್ಬೆ ಆಡ್ಬೇರೆ ಜೋಡಿಗೆ ಇಪ್ಪತ್ತು

ఇంత పొర విషయా అయ్యాడు ఆయన పాత సుమారుండు అంచదే విధాయిలో లెక్కపాడు ఏ రావాలి మంగేమల పెరతి ఎక్కువే రావాలి మంగిన్న నిద్ర ఇంకా రడ్డ సంఖ్య భారీ